నమస్తే. ఏప్రిల్లో కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత ప్రభుత్వం పాకిస్తాన్ పైకి యుద్ధానికి దిగింది. దానికి సంబంధించి సింధూర్ అని ఒక పేరు పెట్టింది. సింధూర్కి సంబంధించిన ఆపరేషన్లన్నీ కొనసాగుతూ ఉన్నాయి. పాకిస్తాన్ ఉగ్రమూకల మీద ఇప్పటికే భారత సైన్యం దాడి చేసి ఎనభై మందిని మట్టుబెట్టినట్టు భారత సైన్యం ప్రకటించింది, భారత ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఈ నేపథ్యంలో యావత్ భారతావని హర్షం వ్యక్తం చేస్తూ ఉంది. ఖచ్చితంగా పాకిస్తాన్ పైన తీవ్ర చర్యలు తీసుకుంటేనే మళ్ళీ మన జోలికి రాదు అని చెప్పి వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం Patancheru నియోజకవర్గంలో ఉన్నాం. మనతో పాటు బీజేపీ సీనియర్ నాయకులు బైండ్ల కుమార్ ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నా ముందుగా నమస్తే. ఉగ్రవాదుల టార్గెట్గా భారత వైమానిక దళం దాడులను నిర్వహిస్తూ ఉంది, దాడులు చేస్తూ ఉంది పాకిస్తాన్ పైన. ఓవరాల్గా ఈ ఘటనలన్నీ మీరు చూస్తూ ఉన్నారు, ఏం చెప్తారు?
దేశంలోకి చొరబడి ఇరవై ఆరు మందిని మతం పేరిట వాళ్ళు హిందువులా ముస్లింలా అని చూసి ప్యాంటు ఊడదీసి మర్మంగాలను చూసి మరీ చంపడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఈ మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో ఈ పాకిస్తాన్కి వచ్చిర్రు కాబట్టి వాళ్ళు ఒక ఆడపడుచు సింధూరాన్ని తూడ్చివేయడం జరిగింది. కాబట్టి ఆ ఆడపడుచు ముంగట్నే తన భర్తను కాల్చి చంపడం, నన్ను కూడా చంపేయండి అని ఆమె ప్రాధేయపడితే చంపం మోడీకి చెప్పుకోపో అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మోడీకి చెప్పుకపో అన్నందుకు మోడీకి చెప్తే ఏం జరుగుతుందో ఈరోజు పాకిస్తాన్ మొత్తం చూస్తూ ఉంది. ఏ ఆడపడుచు సింధూరం అయితే తూడ్చారో అదే ఆడపడుచు సింధూరం పేరుతోని ఆపరేషన్ సింధూరం అనే పేరు పెట్టి ఈరోజు పాకిస్తాన్ను ఎక్కడైతే ఉగ్రవాదులు ఉన్నారో ఆ ఉగ్రవాదుల స్థావరాలపై దాడి చేసి ఇప్పటికే వంద మందిని మట్టి కరిపించినటువంటి ఘనత బా ఈ యొక్క భారతదేశం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎవరైతే ఉగ్రవాదులు భారతదేశానికి వచ్చి ఈ యొక్క దాడికి పాల్పడ్డారో వాళ్లకు సహకరించినటువంటి ఈ కొంతమంది ముష్కరులు, కొంత కొన్ని వర్గానికి చెందిన వాళ్ళు వాళ్లకు సపోర్ట్ చేసి వాళ్ళను రావడానికి కారకులైన వాళ్ళను కూడా వెంటనే ఏ విధంగా అయితే ఉగ్రవాదులను కాల్చారో ఆ విధంగానే వాళ్ళను కూడా కాల్చాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎక్కడైతే భారతదేశంలో ఉంటూ భారతదేశం తిండి తింటూ భారతదేశంలో నివసిస్తూ భారతదేశ పథకాలను తీసుకొని భారతదేశంలో ఉన్న ఉచిత పథకాలను అన్నీ పొంది పాకిస్తాన్ పాట పాడేటోళ్ళను లుచ్చానా కొడుకులను ఎక్కడ దొరికితే అక్కడ పట్టి కాల్చాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, ముస్లింలందరూ కూడా భారతదేశానికి వ్యతిరేకం కాదు. కొంతమంది పాకిస్తాన్కు లాలోజుపడి లుచ్చానా కొడుకులు, అలాంటి లుచ్చానా కొడుకులను పట్టుకొని బహిరంగంగా కాల్చాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించి హైదరాబాద్లో పాకిస్తాన్కు సంబంధించి ఉన్నటువంటి కొంతమందిని పట్టి వాళ్ళను కూడా ఏ విధంగా అయితే మన హిందువులను కాల్చి చంపారో ఆ విధంగా వాళ్ళను కాల్చి చంపాలని కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా ఇంత దాడి జరిగిన తర్వాత పాకిస్తాన్ కూడా ఏమి ఊరుకోదు. ఖచ్చితంగా వాళ్ళు ఏదో ఒక దొంగ దెబ్బ తీయడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి భారతదేశ ప్రజలందరూ కూడా సన్నద్ధమై ఎప్పుడు ఏ ఆపద వచ్చినా మనం నరేంద్ర మోడీ గారికి మద్దతుగా నిలవాలని చెప్పి కోరుతూ, ఖచ్చితంగా వాళ్ళు ఏ చర్యకు పాల్పడ్డా ప్రతిచర్య భారతదేశం భారత ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కోరుతా ఉన్నాం.
అండ్ మనతో పాటు విజేందర్ కూడా జాయిన్ అయ్యారు. మీ దగ్గరికి వస్తానన్న. దానికన్నా ముందు బైండ్ల కుమార్ గారు, నిన్న డ్రోన్ దాడులకు తెగబడింది పాకిస్తాన్. ఆ పాకిస్తాన్ ఆర్మీ మన కాశ్మీర్ చుట్టుపక్కల ప్రాంతాల్లో బోర్డర్ టార్గెట్గా కొన్ని డ్రోన్ దాడులకి చర్యలు ఉపక్రమించింది. వెంటనే మన త్రివిధ దళాలకు సంబంధించిన మన ఆర్మీ వాటిని తిప్పికొట్టి ఎక్కడికక్కడ వాటిని ధ్వంసం చేసిన పరిస్థితులు కూడా ఈరోజు టీవీలో మీరు చూస్తూ ఉన్నారు.
ఖచ్చితంగా వాళ్ళు ఏ చర్య తీసుకున్నా వాళ్లకు ప్రతిచర్య తీసుకోవడానికి భారత సైన్యం ఎప్పుడూ సిద్ధంగా ఉంది. వాళ్ళు ఎప్పుడు చొరబడ్డా నిజంగా భారత ప్రభుత్వం కూడా తలుచుకుంటే ప్రపంచ దేశ చరిత్రలోనే, ప్రపంచ దేశ చిత్రపటాలలోనే పాకిస్తాన్ లేకుండా చేయగలిగే దమ్మున్నటువంటి దేశం భారతదేశం. మన ప్రధానమంత్రి కూడా అదేవిధంగా నిర్ణయాలు తీసుకునే శక్తివంతమైనటువంటి ప్రధాని నరేంద్ర మోడీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు చూస్తూ ఉన్నాం, ఇద్దరు మహిళలు కమాండర్లు బా పాకిస్తాన్ను మొత్తం ఉచ్చబోపిస్తూ ఉన్నారు. కాబట్టి మా ఆడపడుచులు తలుచుకుంటేనే ఇంత పాకిస్తాన్ అల్లా కలోలం అవుతుంది. మా భారత సైన్యం మొత్తం కదిలిందంటే చిత్రపటం ప్రపంచంలో చిత్రపటం ఉండదని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను.
విజేందర్ గారు, మీరు కూడా చూస్తూ ఉన్నారు, చాలామంది యువకులు స్పందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా Patancheruలో కూడా కొంత సంబురాలు చేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే నిన్న డ్రోన్ దాడులు చేసింది పాకిస్తాన్ ఆర్మీ, దాన్ని కూడా విజయవంతంగా మన ఇండియన్ ఆర్మీ తిప్పికొట్టింది.
ఇప్పుడు డిక్కి బలిసిన కోడి ఏం చేసిందంట, ఆ చికెన్ షాప్ ముందర వచ్చి తొడగొట్టిందంట. తొడగొడితే దాని పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? నీ దగ్గర సరైనటువంటి టెక్నాలజీ లేదు, అసలు మిసైల్స్ సరిగా లేవు. మా దగ్గర ఉన్నటువంటి టెక్నాలజీతో పోలిస్తే ఏ విధంగా కూడా ముందుకు లేనటువంటి ఒక పాకిస్తాన్ ప్రధాని చేసినటువంటి నోటిద్దులు కాకపోతే ఏంది ఇదంతా? ఒకటే చెప్పదలుచుకుంటున్నాం సైనిక దళాలకు ఏంది అని అంటే, శత్రు దేశాలని మొదట్లో మనం యుద్ధం స్టార్ట్ చేసినాం. ఎప్పుడు టెర్రరిస్టులు ఎప్పుడైతే వాళ్ళు మన మీద అటాక్ చేసిర్రో ఇష్టానుసారంగా వచ్చి టెర్రరిస్టులతో ఉన్నటువంటి బాధ మనకి ఇప్పటి నుంచి ఉన్నటువంటి బాధ కాదు. పంతొమ్మిది వందల నలభై ఏడు భారతదేశానికి భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి వీళ్ళతోటి ఇవే పంచాయతీలు ఉన్నాయి. రాబోయే జనరేషన్కు ఈ టెర్రరిస్టులతోటి ఎటువంటి భారతీయులకు ఎటువంటి ముప్పు వాటిల్లో కూడదు అని అంటే మొదలు పెట్టినా మొదలు పెట్టినా అయిపోయింది. మొత్తానికే వీళ్ళని ఏరి వారేసేసి రాబోయే రోజులలో ఫ్యూచర్ జనరేషన్ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సైనిక దళాలు ముందుకెళ్ళి మొత్తం ఈ పాకిస్తాన్ అనేటటువంటి పంచాయతీ మరోసారి ఇండియాగా ఉండొద్దు, ఆ విధంగా సైనిక బలాలు ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇరవై ఆరు మంది అన్యాయంగా చంపేసినటువంటి ఈ పాకిస్తాన్కు బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం కూడా వచ్చింది. ఇవాళ మన సింధూర్ Operation Sindoor పేరుతోటి పాకిస్తాన్ ఏవైతే వాళ్ళ ఉగ్ర స్థావరాలు ఉన్నాయో వాటి మీద అటాక్ చేసినప్పుడు వాళ్ళు మరణం పొందిన తర్వాత పాకిస్తాన్ ఆర్మీ ఏదైతే ఉన్నదో అధికారిక లాంఛనాలతోటి వాళ్ళ అంత్యక్రియలు జరిపింది. అంటే ఈ విధంగా చూసుకుంటే పాకిస్తాన్ సైనికులు కూడా టెర్రరిస్టుల మాదిరిగానే కనబడుతున్నారు. కాబట్టి సైని అక్కడ టెర్రరిస్టులకు ఇటు పాకిస్తాన్ సైనికులకు తేడా లేదని కనబడుతున్నది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వీరి మీద చర్యలు తీసుకొని ఇమీడియట్లీ మళ్ళీ రాబోయే రోజులలో కూడా ఫ్యూచర్ జనరేషన్కు ఒక రాబోయే రోజులలో వంద సంవత్సరాల వరకు కూడా ఈ పాకిస్తాన్ పంచాయతీ అనేది భారతదేశానికి ఉండొద్దు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. మన బలగాలు ఏవైతే ఉన్నాయో వీలైనంత వరకు ఈ పాకిస్తాన్ అనేటటువంటి పంచాయతీ మనకు ఉండొద్దు అని చెప్పేసి తెలియజేస్తాను.
అండ్ బైండ్ల కుమార్ గారు, విజేందర్ అన్న, ఇప్పటికే పాకిస్తాన్కి సంబంధించిన పాక్ ప్రధానమంత్రి ఎటెళ్ళిపోయాడో తెలియని పరిస్థితులు ఉన్నాయి. ఆయన పారిపోయాడని చెప్పి వార్తలు వస్తున్నాయి. పాక్ ఆర్మీ చీఫ్ కూడా బంకర్లో దాక్కున్నాడు అని చెప్పి ఈ ఈ పరిణామాలను చూస్తుంటే మీకేమనిపిస్తూ ఉంది?
ఇప్పుడు నీకు సరిగ్గా మనం యుద్ధం స్టార్ట్ చేస్తే సరిగ్గా సాంకేతిక కూడా సాంకే టెక్నాలజీకి సంబంధించినటువంటి పరంగా కూడా వాళ్ళు ముందు లేరు. మన దగ్గర ఉన్న టెక్నాలజీతో వాళ్ళు ఏవైనా దాడులు చేస్తే మనం తిప్పికొట్టగలుగుతున్నాం. లాస్ట్కి నేను ఏమైంది, డైరెక్ట్ ప్రధాని ఇంటి స్థావరంకు ఇరవై కిలోమీటర్ల దూరంలోనే బాంబు ప్రయోగం చేసినాం. అంటే మేము దలుచుకుంటే పాకిస్తాన్ అనేది ఉండదు అని చెప్పినప్పటికీ కూడా యుద్ధం మొదలు పెడుతురంటే, యుద్ధానికి సై అంటురంటే వాళ్ళది ఇక ఏమనాలో కూడా చెప్పలేనటువంటి పరిస్థితి ఉన్నది. అలా అంత దారుణంగా తయారైపోయింది పాకిస్తాన్ ఇవాళ.
ఫైనల్గా ఈ సందర్భంలో భారత యువత అంతా ఒక తాటి మీదకి వచ్చింది. యావత్ సమాజం, యువకులు చిన్న పెద్ద అన్న తేడా లేకుండా మన ఇండియన్ ఆర్మీకి కానివ్వండి, భారత ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల మీద హర్షం వ్యక్తం చేస్తుంది. మన యూనిటీని ఇట్లానే చాటాల్సిన అవసరం ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు ఇవాళ సన సైనిక దళాలకు జై హింద్ కొట్టాల్సిందే. రాబోయే రోజులలో కూడా ఎటువంటి మనకు ముప్పు వాటిల్లొద్దు అని అంటే కూడా పాకిస్తాన్ పూర్తిగా అంతం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. రాబోయే వంద సంవత్సరాల తర్వాత కూడా పాకిస్తాన్ ఇండియా పేరు చెప్పాలంటే వెన్నులో వణుకు పుట్టాలి కొడుకులకు ఒక్కొక్కరికి. ఇష్టం వచ్చినట్టు టెర్రరిస్టులు ఇష్టానుసారంగా లోపలికి వచ్చేసి ఇలా ఇరవై ఆరు మందిని చంపారు, రేపు పొద్దున ఇంకా ఇరవై ఆరు మందిని చంపుతారన్న గ్యారంటీ లేదా? కాబట్టి మొత్తానికి అంతం చేయాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నా. పాకిస్తాన్ అనేది ఉండదు ఇక చిత్రపటంలో. భారత సైనిక దళాలు ఏవైతే ఉన్నాయో పూర్తి స్థాయిలో నేలమట్టం చేసేస్తే భారత ప్రజలు నిశ్చింతంగా గుడమి చేసుకొని నిద్రపోయేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి పాకిస్తాన్ మొత్తమే లేకుండా చేయాలనేది నేను కోరుకుంటున్నటువంటి విషయం.
అండ్ చివరిగా ఓల్డ్ సిటీలో కూడా చాలా ప్రాంతాల్లో పాకిస్తానీలు కానివ్వండి, ఇతర దేశాల నుంచి వచ్చి కొంత ఈ భావజాలం ఉన్న వ్యక్తులు ఉన్నారు అని చెప్పి వార్తలు వస్తున్న నేపథ్యంలో ప్రభుత్వాలు కొన్ని చర్యలు తీసుకుంటున్నప్పటికీ వాళ్ళు దొరకని పరిస్థితి ఉంది. దాని మీద ఏమైనా చెప్పదలుచుకున్నారా?
కొంతమంది కొన్ని పార్టీలు దేశానికి చీడ పురుగులాగా కొన్ని పార్టీలు పనిచేస్తూ ఉన్నాయి. ఈరోజు హైదరాబాద్లో చూస్తూ ఉన్నాం. వాడు ఉగ్రవాది అని తెలుసు, వాడు దేశానికి ముప్పు చేయడానికి వచ్చి వచ్చిండు అని తెలుసు, అయినా వానికి స్థావరం కల్పిస్తూ ఉన్నారు కొంతమంది కొన్ని పార్టీలు. కాబట్టి నేనేమంటున్నా అంటే ఖచ్చితంగా ఈ దేశంలో ఉంటూ పాకిస్తాన్కు ఎవడైతే వత్తాసు పలుకుతున్నాడో వాళ్ళను వెంటనే పట్టుకొని బహిరంగంగా అదే హైదరాబాదులో దొరికినోన్ని దొరికినట్టు కాల్చి చంపాలని చెప్పి నేను కోరుకుంటున్నా. కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ అన్ని రాష్ట్రాలకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. పాకిస్తానీయులు ఎవరైనా ఉంటే ఇరవై నాలుగు గంటల్లో వెనుకకు పంపించాలని చెప్పి. ఇక్కడున్నటువంటి ప్రభుత్వాలు స్పందించి వెంటనే వాళ్ళని పంపించి లేదా పట్టుకొని వాళ్ళని కాల్చి చంపాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎవడైతే ఈ పా ఉగ్రవాదులకు వత్తాసు పలుకుతున్నాడో, ఎవరైతే ఆశ్రమం కల్పిస్తున్నాడో వాళ్ళను కూడా నడి రోడ్ల మీద ఖచ్చితంగా కాల్చి చంపితే రోజే ఇంకొకడు పాకిస్తానోడు దేశంలోకి వచ్చి ధైర్యం చేయడానికి వాని నిజంగా వెన్నులో వణుకు పుట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే ఎవడైనా సరే కోట్ల నూట నలభై కోట్ల మంది ఈరోజు భారత ప్రభుత్వానికి మద్దతు తెలుపుతుంటే కొన్ని స్వార్థ పార్టీలు మాత్రం వ్యతిరేకిస్తూ ఉన్నాయి. కాబట్టి వాళ్లకు ఆ పాకిస్తాన్ మీద అంత ప్రేమ ఎందుకుందో నాకు అర్థమైతలేదు. ఒకవేళ నిజంగా నీకు పాకిస్తాన్ మీద ప్రేమ ఉంటే ఇండియాను వదిలేసి పోరా భయ్, ఆడ మంచిగా బతుకును, నువ్వు ఈడు ఈడు ఇడిసబెట్టేసాయి ఇండియాకే వెళ్ళిపోని, పాకిస్తాన్ మీద ప్రేమ ఉంది కదా ఆ దేశంలో పోయి బతుకు, ఈడు ఎందుకు అన్న ఈడ బతుక్కుంటా ఈడుండు ఈడ తిండి తింటూ ఈడి దే ప్రయోగాలు అన్నీ తీసుకుంటూ నువ్వు పరదేశం పాట పాడుతున్నావు. ఖచ్చితంగా నిన్ను బిడ్డ గుర్తుపెట్టుకోరి, ఎవడైతే పాకిస్తాన్కు మద్దతు తెలుపుతున్నారో భారతదేశంలో ఉన్న ప్రతి యువకుడు కూడా ఈరోజు కంకణం కట్టుకున్నాడు. ఖచ్చితంగా మిమ్మల్ని ఏడు దొరుకుతాడో చంపి పాడేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఇంకా చెప్పదలుచుకుంది ఒకటే, అవసరమైతే ఇప్పుడు రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా సహకరించాల్సినటువంటి అవసరం ఉన్నది ఈ సమయంలో కేంద్రానికి. కొన్ని రాష్ట్రాలలో తీసుకున్నట్లయితే, మన తెలంగాణ రాష్ట్రంలో తీసుకున్నట్లయితే ఓల్డ్ సిటీలో ఇప్పుడు ఉగ్రవాదానికి సంబంధించినటువంటి కార్యకలాపాలు జరుగుతున్నాయి అనేటటువంటి విషయాలు కూడా బయటకు వస్తున్నాయి. మొన్న ఇరవై ఆరు మంది టూరిస్టులను చంపిన నేపథ్యంలో మోడీ గారు ఇచ్చినటువంటి సందేశం ఏంది అని అంటే పాక్ సైని పాక్ పౌరులు ఎవరైనా ఉన్నా ఇక్కడికి వెళ్ళి విడిచిపెట్టి వెళ్ళిపోవాలని చెప్పారు. అలాగే బంగ్లాదేశ్కు సంబంధించినటువంటి పౌరులైనా రోహింగ్యాలైనా కొందరు ఓల్డ్ సిటీలో ఉన్నట్లు గుర్తి గుర్తు గుర్తిస్తున్నారని చెప్పేసి కూడా తెలిసింది. అవసరమైతే త్రీ ఫిఫ్టీ టూ ఆర్టికల్ని అమలు పరిచయని సతే, రాష్ట్రపతి పాలన తీసుకొచ్చైనా సతే, ఎమర్జెన్సీ పాలన తీసుకొచ్చి రాష్ట్రాలని రాష్ట్రపతి పాలన పెట్టేసి సతే ఆధీనంలోకి తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి బంగ్లాదేశ్ పౌరులైనా రోహింగ్యాలైనా ఇటు ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలు భారతదేశానికి స్వతంత్రం రాకముందు పంతొమ్మిది వందల నలభై ఏడు కంటే ముందు రెండు దేశాలను విభజించినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ కొందరు మతోన్మాద శక్తులతోటి మేము వెళ్ళలేము, ఇక్కడే భారతదేశంలో ఉంటామని ఉన్నటువంటి ముస్లింలతోటి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా హిందూ ముస్లింలం ఇద్దరం బాయ్ బాయ్ అనే విధంగా కలిసిమెలిసి ఉన్నాం. ఇవాళ ఎక్కడనో నుంచో ఏదో దేశం నుంచి వచ్చేసి ఇక్కడ అల్లో కల్లోలం చేసుకుంటా హిందూ ముస్లింల మధ్యలో కొట్లాటలు పెట్టుకుంటా కార్యకలాపాలు చేస్తున్నటువంటి వ్యక్తులను వ్యక్తుల పైన కూడా చర్యలు తీసుకొని వాళ్ళని ఇమీడియట్లీ వీలైనంత త్వరగా ఇక్కడ నుంచి పంపించేయాలి అని అంటే ఒకటే ఒక మార్గం ఉన్నది. త్రీ ఫిఫ్టీ టూ ఆర్టికల్ని అమలు చేస్తేనే రాష్ట్రాల ప్రతి ఒక్క రాష్ట్రాన్ని కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో తీసుకొని రాష్ట్రపతి పాలన పెడితేనే ఇదంతా క్లియర్ అయిపోతుందని చెప్పేసి నా ఉద్దేశంగా తెలియజేస్తున్నాను.
ఇంకొకటి, హైదరాబాదులో ఇందాక మన సోదరుడు విజయేందర్ అన్నట్టు హైదరాబాదులో ఎవరైతే బయటి దేశాలకి నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారో, వివిధ రాష్ట్రాలకి వచ్చిన వాళ్ళు ఉన్నారో, ఈ యొక్క దేశానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారో వాళ్ళందరినీ పట్టుకోవాలంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి హైదరాబాద్లో నైట్ నైట్ కాటన్ సర్చ్ నిర్వహించాలి. కాటన్ సర్చ్ నిర్వహించినట్లయితే వాళ్ళ దగ్గర ఆధార్ కార్డు ఉండదు, ఎలక్షన్ కార్డు ఉండదు, వాళ్ళ దగ్గర కార్లు ఉంటాయి, వెహికల్స్ అన్నీ ఉంటాయి వాళ్ళ దగ్గర, వాడు వ్యాపారాలు చేస్తాడు, ఎక్కడి నుండి చేస్తున్నాడు, వాళ్ళకి ఎవరు మద్దతు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకు మద్దతు తెలిపిన వాళ్ళను వాళ్ళను పట్టుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ ఉగ్రవాదాన్ని హైదరాబాద్లో అణచివేయచ్చు అని చెప్పి తెలియజేస్తాం.
సో ఇది ఓవరాల్గా Patancheru నియోజకవర్గానికి సంబంధించి ప్రతి ఒక్క పౌరుడు తన అభిప్రాయంగా ఇదే వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు కెమెరా ముందు మాట్లాడుతున్న బైండ్ల కుమార్ గారు కానివ్వండి, విజేందర్ గారు కానివ్వండి, వాళ్ళ స్పష్టమైన అభిప్రాయాన్ని, భారత ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలను ప్రతి ఒక్క పౌరుడు స్వాగతిస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా మనందరం ఒక తాటి మీదకి వచ్చి మన ఇండియన్ ఆర్మీకి తోడుగా నిలబడాల్సిన అవసరం ఉంది అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, NEWS sixteen, Patancheru నియోజకవర్గం నుంచి.